ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలి అని చెప్పి బాబావారి తరపున నేను కూడా కోరుకుంటూ ఉన్నానండి. ఈరోజు సాయినాథుడు ఏమి చెప్పబోతూ ఉన్నారు అంటే కనుక, తల్లి, రానున్న వైభవం చూసి నువ్వు ఉప్పొంగిపోతావమ్మా. అరక్షణం కూడా ఆలస్యం చేయకుండా నీ సాయి చెప్పే నిజ పాదుకులను తాకు తల్లి, నీ జీవితంలో ఎనలేని సంతోషాన్ని తీసుకొచ్చాను అని చెప్పి సాయినాథుడు ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కూడా సాయినాథుని మీద నమ్మకంతో, శ్రద్ధ భక్తితో ఈరోజు మన మనసులోని కోరిక నెరవేరాలని చెప్పి సాయినాథుడు చెప్పిన విధంగా మన జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోవాలని చెప్పి సాయినాథుని మీద భారం వేసి సాయి పాదుకలను తాకుదాం. వెంటనే మన జీవితంలో జరిగే అద్భుతాలను, రాబోయే వైభవాన్ని చూసి నిజంగా ఎంతో సంతోషపడిపోతావు. బిడ్డా, ఈరోజు నేను ఇచ్చే బహుమానం నీ జీవితంలో ఎప్పుడూ కూడా మరచిపోలేనంతగా ఉంటుంది. కనుక నీ మనస్సాక్షిని అడుగు, అసలు నీ జీవితంలో నువ్వు ఏది సాధించాలి అని ఎదురు చూస్తున్నావు? నీకేం కావాలి? ఎన్నో రోజులుగా నా ముందు కూర్చుని నువ్వు అడుగుతున్న ప్రశ్నకు సమాధానం ఎందుకు దొరకడం లేదు అని నా బిడ్డ నా ముందు కూర్చుని అడుగుతుంది. తల్లి, నీ మనసులోని ఆవేదన నాకు అర్థమైంది. నువ్వు భవిష్యత్తులో ఎంతో ఆనందంగా ఉండబోతున్నావు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న కష్టం చాలా చిన్నది కనుకనే ఎక్కడో ఏదో ఒక మూలన ఇంకా ఏదో నేను సాధిస్తాను అన్న పట్టుదల నీలో మిగిలిపోయింది. దానిని మేల్కొల్పడానికే నీ ముందుకు వచ్చాను. ఈ సాయి పాదుకులను తాకావుగా, వెంటనే నీ జీవితం ఒక మహా అద్భుతంగా మారిపోతుంది. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఈ సాయి చెప్పే మాటలు విను. తల్లి, నీ మీద ఎన్నో నిందలు పడ్డాయి. ఇంతవరకు ఆ కష్టాలను అనుభవించావు, ఎన్నో అవమానాలను పడ్డావు. అవన్నీ ఎంతో ఓపికగా భరిస్తూ వచ్చావు. ఎందుకు అంటే నీలో ఉన్న సహనం చాలా గొప్పది. అది నువ్వు ఈ సాయి నుండి పొందావు కనుకనే నువ్వు ఎంత అదృష్టవంతురాలివి. మనసులో ఏ కల్మషము లేనివారు మన ముందైనా వెనుకైనా ఒకేలా ప్రవర్తిస్తారు, ఒకేలాగా మాట్లాడతారు. ఒంటి నిండా విషం నింపుకున్నవారు మన ముందు తీయగా వెనుక చేదుగా మాట్లాడతారు. కానీ ఒకటి మాత్రం నిజం బిడ్డ, సింహంతో చేయవచ్చు కానీ గుంటనక్కతో స్నేహం అత్యంత ప్రమాదకరం. అది నువ్వు గుర్తుపెట్టుకో. నీ చుట్టూ ఉన్న మనుషులు కూడా ఆ విధంగానే ప్రవర్తిస్తున్నారు. బాబా, నా జీవితంలో మిగిలింది ఏమీ లేదు, నేను పాతాళానికి పడిపోయాను, ఇంకెలాంటి అవకాశము లేదు అని అనుకున్నప్పుడు ఏదో ఒక చిన్న శక్తి మనల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. అది ఎవరి ప్రార్థనో లేక దీవెనో తెలియదు, కానీ ప్రతి ఒక్కరిని కూడా ఏదో ఒక సమయంలో ఆదుకుంటూ ఉంటుంది.
కనుక దైవ మార్గాన్ని ఎప్పుడు కూడా అంటి పెట్టుకుని ఉన్నవారికి వారి జీవితంలో చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఒకానొకప్పుడు ఖచ్చితంగా మనల్ని రక్షిస్తుంది. మనం బతికుండగా ఇతరులను ఏడిపిస్తే మనం పోయిన తర్వాత వాళ్ళు నవ్వుకుంటారు. మనం బతికి ఉన్నప్పుడు నలుగురికి నవ్విస్తే మనం పోతే వారంతా బాధపడతారు. బతికి నన్నాళ్ళు నలుగురిని నవ్విస్తూ నవ్వుతూ బతికేయడమే జీవితంలోని మాధుర్యం. అది గుర్తుపెట్టుకుంటే నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళతో కూడా నువ్వు ఆనందంగా బ్రతకగలవు. బిడ్డ, ఈరోజు నేను చెప్పే మాటలు నువ్వు గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఈ సాయి పాదుకలను తాకావుగా. సాయి పాదుకలను తాకిన వారి జీవితం ఎంతో సుఖంగా సంతోషంగా ఉంటుందమ్మా. మనిషి పుట్టినప్పుడు శత్రువులు మిత్రువులు ఇవి ఏవి ఉండవు. కానీ మనిషి ఒక్కసారి ఈ లోకంలోకి వచ్చిన తర్వాత అలాగే చనిపోయిన తర్వాత కూడా శత్రువులు మిత్రులు ఉండరు కదా. అయితే ఈ మధ్యలోనేనమ్మా మనం చేసే పనుల వల్ల, మన మాట తీరు వల్ల మనకు శత్రువులు మిత్రులు ఏర్పడుతూ ఉంటారు. కనుక నువ్వు చెప్పే మాటలు, నువ్వు మాట్లాడే విధానము, అలాగే నీ మాటల వల్ల, నీ తీరు వల్ల శత్రుత్వాలు బంధాలు అనేవి ఏ విధంగా మారుతాయో చెప్పలేము. ఎవరైనా సరే కానీ నిన్ను చూసి నీలా ఉండాలి అనుకునేలాగా బతకాలి, కానీ నీలా మాత్రం ఉండకూడదు అనుకునేలా బతకకూడదు బిడ్డ. తల్లి, ఒక మాట చెప్పు, ఈరోజు నా మీద నమ్మకంతో నా నిజ పాదుకలు తాకావు కదూ, మరి రాబోయే సంతోషము, రాబోయే వైభవం చూసి నువ్వు ఆనందిస్తావు అన్న నమ్మకంతోనే ఈరోజు నువ్వు ఎలాంటి తప్పులు చేస్తున్నా ఆ తప్పులన్నింటినీ సరిదిద్దుకోవడానికి ఒక్క క్షణం ఈ బాబా పాదాలో కానీ లేదా నీ ఇంట్లో కూర్చుని ఉన్న స్థానంలోనే బాబా పాదుకలను పట్టుకుని లేదా బాబా విగ్రహాన్ని పట్టుకుని మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకుని నీ మనసులో కోరికను చెప్పుకొని తరువాత ఏం చేయాలి అన్నది కాసేపు కూర్చుంటే బాబానే నీకు మంచి ఉపాయాన్ని అందిస్తానమ్మా. కాస్త ఓపికతో, శ్రద్ధతో, భక్తితో, బాబా మీద నమ్మకంతో శ్రద్ధ పెట్టి కూర్చుని నువ్వు చూడగలిగితేనే నీ జీవితం ఏ విధంగా ఉంటుంది అన్నది బాబా వారు చూపిస్తారు. శరీరం సోమరితనానికి అలవాటు పడిపోయింటే ఆలోచన ఎప్పుడూ వేరొకరి సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. సోమరితనమే అన్ని బలహీనతలకు మూలము, అన్ని రోగాలకు కూడా అదే మూలమైపోతుంది. ఉదయం తెల్లవారుతూ లేవగానే ముందుగా సాక్షాత్తు సూర్య భగవానునికి నమస్కారం చేసుకో, అతనికి క్షమాపణ చెప్పు, ఏవైనా తప్పులు చేసి ఉంటే మన్నించమని కోరుకో బిడ్డ. ఆ ఉదయం సూర్య భగవానుని ముందు ప్రార్థించి కాసేపు మౌనంగా ఐదు నిమిషాలు ధ్యానంలో ఆ భగవంతుడు నీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ప్రతి ఉదయము సూర్య భగవానునికి నమస్కారం చేసుకో, ఆ భూమాతను క్షమించమని కోరి నమస్కారం చేసుకోవాలి. ఆ తరువాత నీ రోజును మొదలు పెట్టాలి.
నువ్వు చేసే పనుల్లో మంచిని వెతుక్కోవాలి. నీ చుట్టూ ఉన్నవారు ఎలాంటి వారైనా సరే పట్టించుకోవద్దమ్మా. నువ్వు సన్మార్గంలో నడిస్తేనే నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. దైవం పట్ల ఎప్పుడూ కృతజ్ఞతాభావంతో ఉండాలి. ఆ దైవాన్ని ప్రతిక్షణం స్మరిస్తూ ఉండాలి. ఎప్పుడు మంచి మార్గాన్ని ఎంచుకోవాలి. చెట్టు నిండా పండ్లు ఉన్నా వాటిలో బాగా పండిన దాని మీద రామచిలుక కూర్చుంటుంది. కుళ్ళిన పండు పైన పురుగు పాకుతుంటుంది. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో కూడా మంచి చెడు రెండూ ఉంటాయి. ఎవరి స్వభావాన్ని బట్టి వారు మార్గాన్ని ఎంచుకుంటూ ఉంటారు. మన జీవితం కూడా అంతే. మన పెద్దలు ఎప్పుడూ ఒక్క మాట చెప్తూ ఉంటారు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అని. దీపం వెలుగుతున్న సమయంలోనే ఇల్లు సర్దుకోవడం పూర్తి చేసుకోవాలి. అలాగే ఒంట్లో ఓపిక సత్తా ఉన్నప్పుడే కష్టపడి సంపాదించి భావి అవసరాలకు సరిపడా ధనాన్ని పొదుపు చేసుకోవాలని ఈ సామెత తెలియచేస్తుంది. కనుక నీ ఇంట్లో శక్తి ఉన్నంత వరకు నీ ఒంట్లో పోరాడు. నీ పట్టుదలను ఎప్పుడూ కూడా తక్కువ అంచనా వేసుకోకు. నీలో ఉన్న శక్తిని బయటపెట్టు. నువ్వు ఎవరి కోసం పోరాడుతున్నావు? నీకు ఈ ఉన్న కోరికలు ఎందుకు తీరడం లేదు? ఆ కోరిక దేనికి అవసరం పడుతుంది? నీ జీవితంలో ఏది సాధించాలని నువ్వు ప్రయత్నం చేస్తూ ఉన్నావు? అసలు నువ్వు కోరుకుంటున్న దానిలో ఎందుకు ప్రతిసారి విఫలమైపోతున్నావు? ఒక్కసారి ఆలోచించు, వెనక్కి తిరిగి చూడు. ఎక్కడ ఇక్కడ తప్పులు జరుగుతున్నాయా వాటిని సరిదిద్దటానికి ప్రయత్నం చేయి. ఈ బాబా పలుకులు వింటూ ఉండు. ప్రతి క్షణం దైవనామస్మరణ చేస్తూ ఉండు. సాయి నామాన్ని జపిస్తూ ఉండు. సాయి ఎప్పుడూ నీకు తోడుగా ఉండి కంట తడి రాకుండా కాపాడుతూ వస్తానమ్మా. బాబా ఎప్పుడు మన చుట్టూ ఉండి మన యోగక్షేమాలు రక్షిస్తూ ఉంటాను తల్లి. ఎందుకంటే ఎవరైతే శ్రద్ధ భక్తిగా సహనంతో ఓపికతో బాబా కోసం తపిస్తూ ఉంటారో అలాంటి వారి జీవితంలో ఖచ్చితంగా బాబా మంచే చేస్తారు. ప్రతిరోజు బాబా సందేశం వింటూ ఉండడం కాదు, మనిషి బంగారంగా ఉంటే సరిపోదు, మనసు బంగారంలాగా ఉండాలి. ఎందుకంటే బంగారం విలువ క్యారెక్టర్ని బట్టి, మనిషి విలువ క్యారెక్టర్ని బట్టి చెప్తుంది. కనుక నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తే నీ క్యారెక్టర్ ఆ విధంగా బయటపడుతుంది. బిడ్డ, ఒక్క మాట గుర్తుపెట్టుకో, జీవిత ఆశయాన్ని పెట్టుకున్న వారు ఎప్పుడూ వారి లక్ష్యాన్ని చేరుకునేంతవరకు ఎలాంటి కష్టాలు వచ్చినా కూడా ఎదురెళ్తూ వెళ్తారే కానీ ఎంతటి కష్టం వచ్చినా అవి దాటడానికే ప్రయత్నం చేస్తారు. అంతేకాని అక్కడే కూర్చుని నాకు ఇంతటి కష్టం వచ్చిందే అని బాధపడుతూ కూర్చోకూడదు. బిడ్డ, ఈరోజు నా మీద నమ్మకంతో నా పాదాలను తాకావు. నీకు ఎప్పుడు కూడా నా రక్షణ ఉంటుంది. నువ్వు ఆ విషయంలో భయపడవలసిన అవసరం లేదు. నీ చుట్టూ ఒక్కసారి గమనించి చూడు, ఎక్కడో ఒక చోట ఏదో ఒక రూపంలో నేను నీకు కనపడతాను.
సాయి అని ఒక్కసారి పిలిస్తే చాలు, నువ్వు ఎంత నమ్మకంతో భక్తితో పిలుస్తావో అంతే విధిగా నేను నీ ముందు వాలిపోతాను. నువ్వు అది గమనించి తీరాలి. నువ్వు బాగున్నప్పుడు పువ్వు లాంటి మాటలు విసిరిన వారే నువ్వు బాగోలేనప్పుడు రాళ్ల లాంటి కఠినమైన మాటలు మాటలు విసురుతారు. అందుకే నువ్వు బాగోలేనప్పుడు ఎలా ఉన్నావో బాగున్నప్పుడు కూడా అలాగే ఉండి చూడు. రెండు సందర్భాల్లోనే అలాగే ఉండు. రెండు సందర్భాల్లో నీతో ఉన్నవారే నీవారు అని గుర్తుపెట్టుకో. అన్నింటిలోనూ తోడుగా ఉండి ప్రతి విషయంలోనూ నువ్వు బాగుండాలి అని, నీ భవిష్యత్తు బాగుండాలని ఎవరైతే కోరుకుంటారో, నీకు మంచి విషయాలు చెప్తూ వస్తున్నారో అలాంటి వారేనమ్మా ఎప్పటికైనా నీ మంచి కోరేవారు. అది గుర్తుపెట్టుకో బిడ్డ. ఎన్నో రోజులుగా నీ మనసులో ఉన్న కోరిక తీరలేదు అని నువ్వు ఒకవేళ బాధపడుతూ ఉంటే ఆ విషయంలో నువ్వు బాధపడకు తల్లి. నీ బంధం ఖచ్చితంగా దగ్గరవుతుంది. కానీ ఒకే ఒక్కటే అడ్డుపడుతుందమ్మా, అదే నువ్వు చేసుకున్న కర్మ. ఆ ఒక్కసారి ఆ కర్మని నువ్వు అనుభవించేస్తే నీకు అన్నీ మంచి జరుగుతాయి. నువ్వు అనుకున్నది నువ్వు సాధించగలుగుతావు. నీ భర్త తిరిగి నీ దగ్గరికి రాక తప్పదమ్మా. ఓపికతో ఎదురు చూడు, అంతా మంచే జరుగుతుంది. భవిష్యత్తు ఎంతో ఆనందకరంగా మారిపోతుంది. తల్లి, నువ్వు ఒక ఉద్యోగం కోసం ఎన్నో సంవత్సరాలుగా నా ముందు అడుగుతున్నావు కదూ. ఆ ఆ ఉద్యోగంలో బిడ్డ కొన్ని చిక్కులు ఉన్నాయమ్మా. అవి తొలగిపోతేనే నీకు ఆ ఉద్యోగం అన్నది వస్తుంది. అంతవరకు ఓపికతో ఎదురు చూడాల్సిందే. ఈ బాబా నీకు ఏ విషయంలోనైనా సహాయపడుతూనే ఉంటాను. అంతేకాని నిరాశ చెందకు. ఈ బాబా ఉండగా నీకు ఎటువంటి హాని తలపెట్టను. జనం దృష్టిలో మంచి చెప్పినవాడు ఎప్పుడూ చెడ్డోడే, కానీ చెడు చెప్పినవాడు కూడా ఎప్పుడూ మంచివాడుగానే నటిస్తాడు. ఎలాగో తెలుసా? కాటు వేసే పాముకే పాలు పోస్తారు, కానీ మనకు నీడనిచ్చే చెట్టుకు మాత్రం కనీసం నీళ్లు కూడా పోయరు. అలాంటి సమాజంలో బతుకుతున్నాం మనం. తల్లి, బాధలు అనేవి గాలి లాంటివి. అవి లేని చోటంటూ ఏదీ లేదు. నీ ఒక్కరికే బాధలు ఉన్నట్టు తెగ బాధపడిపోతున్నావు కదూ. చాలామంది అందులో నుండి ఈత కొడుతున్నారని నువ్వు గుర్తుపెట్టుకోమ్మా. ఎందుకో తెలుసా? ప్రతి మనిషి జీవితంలోనూ ఏదో ఒక కష్టం అనేది ఉంటుంది. ఆ కష్టం వారి కర్మఫలం ప్రకారం వారు అనుభవిస్తూ ఉన్నారు. ఒకవేళ నీ కళ్ళకు వారు ఎంతో సంతోషంగా బ్రతుకుతున్నారు బాబా అని నువ్వు అనవచ్చు, కానీ వారి ఇంట్లో ఉన్న సమస్యలు నీకు కనపడవు. ఎందుకో తెలుసా? వారి సమస్యలు అనేవి బయట పెట్టకుండా వారు అనుభవిస్తూ ఉంటారు. వారి జీవితంలో ఎన్నో జరుగుతూ ఉంటాయి. అవన్నీ మనం మనం చూడలేదుగా.
కనుక తెలియక వాళ్ళు ఎంతో సుఖంగా ఉన్నారు, నాకే ఈ కష్టాలు అని నువ్వు అపోహపడుతున్నావు. వాళ్ళ ఇంట్లో జరిగే మనకు తెలుసుకోలేము కదా. కనుక నువ్వు కూడా నీ జీవితంలో జరిగే విషయాలు కానీ, కష్టాలు కానీ, సంతోషం కానీ, ఏదైనా సరే మంచి జరిగినా కానీ ఏది కూడా నువ్వు ఎవ్వరితోనూ పంచుకోవద్దు బిడ్డ. ఎందుకంటే అది పంచినంత వరకు నీ జీవితం కష్టాల్లోనే ఉంటుంది. ఎంత పంచితే అంత కష్టం ఎదురవుతూ ఉంటుంది. కనుక నువ్వు అంత దాచుకుని అణిగి మణిగి ఉంటావో అంత తొందరగా నీ సమస్యలు అనేవి తొలగిపోతాయి. నిజానికి అబద్ధానికి తేడా ఏంటో తెలుసా తల్లి? నువ్వు చేసిన చెప్పిన అబద్ధాన్ని నువ్వే రక్షిస్తూ ఉండాలి, కానీ నిజం మాత్రం నిన్నే రక్షిస్తూ ఉంటుంది. ఎప్పటికైనా ఈ విషయం గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా సరే నీ చుట్టూ ఉన్న వాళ్ళలో లేదా నువ్వే ఏదైనా సరే సమయానుకూలంగా ఏదైనా సరే ఒక చిన్న అబద్ధం ఆడినా అది ఎవరికీ కూడా తెలియకుండా మళ్ళీ మళ్ళీ దాచిపెట్టే పరిస్థితి ఏర్పడుతుంది. బిడ్డ, ఆశించడం ఆపితే ఆనందం అనేది మొదలవుతుంది. శాసించడం ఆపితే సంతోషం మొదలవుతుంది. ఏది ఎంచుకున్నా నీ జీవితం ఆ విధంగానే మారుతుంది. ఈ బాబా మాటలు విని చూడు. ఈరోజు ఈ సాయి పాదుకులను తాకావు నువ్వు. నీ జీవితం సంతోషంగా ఉండాలన్నదే నా ప్రయత్నం. తల్లి, ఈ బాబా పాదాలు పట్టుకున్నావు. నిజంగా నువ్వు ఏమి కోరుకున్నా అది జరిగిపోతుంది అని నువ్వు ఆశపడుతున్నావు. మనస్ఫూర్తిగా నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది ధర్మబద్ధమైనదైతే ఖచ్చితంగా ఆ దైవమే నీ ముందుకు పంపిస్తాను. అది ఆ దైవ నిర్ణయం తల్లి. ఎన్నో రోజులుగా బాబా నాకు ఒక సంతాన భాగ్యాన్ని ప్రసాదించు, నువ్వు ప్రసాదిస్తే వెంటనే సాయి దర్శనం చేసుకుంటాను, షిరిడీ దాకా నిన్ను వెతుక్కుంటూ వస్తాను బాబా, ద్వారకామాయిలో నా బిడ్డను ఎత్తుకుని వచ్చి అడుగు పెడతాను, నీ నామమే నా బిడ్డకు పెట్టుకుంటాను అని చెప్పి నువ్వు ఎన్నిసార్లు అడిగావు తల్లి. ఖచ్చితంగా ఆ మాట నేను నెరవేర్చకపోతే నా బిడ్డ ఊరుకుంటుందా? తప్పకుండా ఊరుకోదు. కనుక నా బిడ్డ ఆనందమే నాకు సంతోషం. నీకు బిడ్డను ప్రసాదించే బాధ్యత నాదే. తప్పకుండా ఆ కోరికను తీరుస్తానమ్మా. కాస్త ఓపిక పట్టు. ఎవరు ఎన్ని మాటలన్నా పట్టించుకోకు. బిడ్డల విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నీ ఆరోగ్యం నువ్వు శ్రద్ధగా చూసుకో. అంతేకాని ఎవరో ఏదో అన్నారని చెప్పి నువ్వు బిడ్డల విషయంలో బాధపడవద్దు. నీకు ఈ బాబా ఉన్నాను. పసిబిడ్డనై నీ ముందుకు వస్తాను తల్లి. ఎవరైనా మన ముందు ఎలా ఉన్నారన్నది నిజం కాదు, మన వెనకాల ఎలా ఉన్నారన్నదే వారి నిజ స్వరూపం. నిజ రూపం నీతో మాట్లాడడం మానేసిన ప్రతి ఒక్కరూ నీ గురించి మాట్లాడడం మొదలు పెడతారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకో. మన నడవడిక చెప్తుంది కుటుంబం ఎలాంటిదో, మనం మాట్లాడే మాటలు చెప్తాయి స్వభావం ఎలాంటిదో, మనం చేసే వాదన చెప్తుంది జ్ఞానం ఎంతదో, మనం చూసే చూపు చెప్తుంది ఉద్దేశం ఏమిటో అన్నది.
నువ్వు ఏ విషయంలోనైనా సరే జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల పట్ల కృతజ్ఞతాభావంతో ప్రేమతో ఉండు. అంత మాత్రమే కాదు, మనుషులను అందరినీ ఒకేలా చూడకు. నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండడం మంచిది. తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా ఉండడం మరీ మంచిది. పొగిడినప్పుడు గర్వంతో విర్రవీగిపోకుండా ఉండడం నేర్చుకోవాలి. నువ్వు నేర్చుకున్న ప్రతిదీ నిన్ను ఒక్కొక్క మెట్టు పైకి తీసుకువెళ్తుంది. నువ్వు ఇలా ఉంటేనే నిన్ను ఒక మంచి స్థాయికి తీసుకువెళ్ళి నిలబెడుతుంది. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. తల పొగరుతో తిరిగిన వారిని తల దించుకునేలాగా చేస్తుంది. ఈ కాలం తలదించుకుని బ్రతికిన వారిని ధైర్యంగా బ్రతికేలాగా చేస్తుంది. నవ్విన వాడికి ఏడిపిస్తుంది, ఏడ్చిన వాడిని నవ్వేలాగా చేస్తుంది. తల్లి, ఈ కాలం చేతిలో అందరూ కూడా కీలుబొమ్మలే. శ్రీరాముడంతటి వాడికి హనుమంతునితో అవసరం వచ్చింది. మానవులం మనమెంత బిడ్డ, నాకు ఎవరి అవసరం లేదని విర్రవీగకూడదు. కాలం చాలా శక్తివంతమైనది. రూపు రేఖలనే మార్చేస్తుంది. చేతిలో రేఖలను కూడా మార్చగలంత శక్తిని కలిగి ఉండేది ఈ కాలం. కనుక జాగ్రత్తగా ఉండు బిడ్డ. మనం ఎవరికీ నచ్చవలసిన అవసరం లేదమ్మా. ప్రతి పని పనికి మాలిన వారికి మనం అంటే ఏంటో నిరూపించుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. మనం మన పనికి ఎంత న్యాయం చేస్తున్నామో అన్నది ముఖ్యం. అలాగే మనం కష్టంలో ఉన్నప్పుడు మనకు ఎవరైతే సహాయపడి ఉంటారో వారికి రుణపడి ఉండాలి. నువ్వు అలా ఉండగలిగితేనే నీ జీవితం ఎప్పుడూ కూడా సుఖంగా ఉంటుందమ్మా. ఈరోజు ఈ సాయి పాదాలను తాకావు కనుకనే నువ్వు ఎక్కడ తప్పులు చేస్తున్నావో, నీ జీవితం ఏ విధంగా సరిదిద్దుకోవాలో ఇప్పుడు వచ్చిన కష్టాలు చూసి భయపడుతూ కూర్చుంటే రాబోయే మంచిని నువ్వు గుర్తించలేకపోతావు అన్నదే నా ఉద్దేశం. కనుక నీకు ఈ సందేహం సందేశం పంపిస్తూ ఉన్నాను. రాబోయే రోజులలో ఆనందకరమైన జీవితాన్ని నువ్వు అనుభవిస్తావు అన్నదే ఈ సాయి మాటల్లోని నువ్వు వినవలసిన ముఖ్యమైన ఉద్దేశం. బిడ్డ, ఈరోజు ఈ సాయి ఇచ్చిన సందేశం నీకు నచ్చింది అని భావిస్తూ ఉన్నాను. ఈరోజు నీకు నా ఆశీర్వాదాలు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అందించిన ఇంతటి గొప్ప అత్యద్భుతమైన సందేశం మీకు నచ్చినట్లయితే తప్పకుండా శ్రీ ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మీరందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని నేను కూడా కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని చెప్పి సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.